ఈ కాచాపూర్ పరివాహక ప్రాంతాల్లో పన్నెండు ఫీట్ల బా బాట ఇది. పన్నెండు ఫీట్ల బాట ఎంత వెడల్పు అవుతుందో అంత వెడల్పుగా ల్యాండ్ ఉన్నది. సో ఇది రెండు ఎకరాల భూమి, టూ ఎకర్స్ భూమి ఇది. ఇది బార్డరు. అక్కడ కనీలు ఉంటాయి కంప్లీట్గా. ఈ మోతు చెట్టు నుంచి కనీలు ఉంటాయి. సో కనీలు చూడవచ్చు మనం. సో లాంగెస్ట్లో చూసుకుంటే ఈ వేప చెట్టు వరకు ఇక్కడ గడ్డి చుట్టలు కనబడతాయి. ఇది లాస్ట్ బార్డర్ ఇది. సో దాన్ని క్లోజప్ చేసుకొని అండ్ మూవ్ అయిన తర్వాత ఇక్కడ ఆవు ఆవు దగ్గర ఆ పక్కన ఒక సింబల్ కనిపిస్తుంది. ఇక్కడ ఈ బార్డర్ వరకు ఎంత వెడల్పు అయితే ల్యాండ్ ఉందో, ఎంత పొడవైతే ల్యాండ్ ఉందో అంత పొడవుతుగా ఈ బాట పన్నెండు ఫీట్ల బాట ఉంటుంది. పన్నెండు ఫీట్ల బాటతో మంచి ల్యాండ్, రెండు ఎకరాల ల్యాండ్. సో కాచాపూర్ పరివాహక ప్రాంతాల్లో ఉంటుంది ఇది. అందుబాటులోకి అనుకూలంగా ఉన్న వాళ్ళకు ఇది మంచి అనువైనటువంటి ల్యాండ్ ఇది.